సరే, నెల్లూరు జిల్లా ముత్తుకూరులోని కృష్ణపట్నం పోర్టు, అదానీ కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ క్లోజ్ చేసింది అని చెప్పేసి ఎలక్షన్లకు ముందు అది ఒక చర్చనీయాంశంగా అయ్యింది. తెలుగుదేశం పార్టీ తిరిగి అధికారంలోకి వస్తే మళ్ళీ కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ తిరిగి ప్రారంభం అవుతుందని చెప్పేసి అనేది ఒక పెద్ద ఎత్తున ఒక ప్రచారం అయితే జరిగింది. దానికి కొనసాగింపుగా ఏదైనా అటువంటి చర్యలు ఏదన్నా చేపడతారనుకుంటే చర్యలు చేపట్టకపోగా గత మూడు రోజుల నుంచి కంటైనర్ని దించేటటువంటి ఆ క్వే క్రేన్స్ అంటారు, ఆ క్రేన్స్ని దానికి ఉండేటటువంటి ఎక్విప్మెంట్ని తీసేసి అదే ఎక్విప్మెంట్కి గ్రాబ్ అంటారంటే ఒక బకెట్ లాంటిది తీసేసి దాంట్లో నుంచి బొగ్గుని అన్లోడ్ చేసే ప్రక్రియ కిందకు దాన్ని మార్చేశారు. అంటే ప్రభుత్వం యొక్క కళ్ళు గప్పి వీళ్ళు క్రేన్స్ అట్లే చూపిస్తూ దాన్ని బొగ్గుని అన్లోడ్ చేసే పాయింట్గా తిరిగి మార్చేశారు. దీన్ని ఈ విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చిందా లేదా దానికి సమాధానం చెప్పాలి. ఏదైతే కంటైనర్ టెర్మినల్ మేము నిర్వహిస్తామని చెప్పేసి ప్రభుత్వం దగ్గర నుంచి అనుమతులు పొంది దాన్ని కాదని ఈరోజు బొగ్గుని అన్లోడ్ చేసే స్థితిగా కృష్ణపట్నం పోర్టుని మార్చేశారు. దీనికి ప్రజాప్రతినిధులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సమాధానం చెప్పాలని చెప్పేసి సిఐటియుగా మేము కోరుతూ ఈ యొక్క సమావేశాన్ని మేము నిర్వహిస్తా ఉన్నాం. ఈ ఏదో అక్కడ క్రిస్ సిటీ ఒకటి రాబోతా ఉంది, ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేయబోతున్నారని చెప్పేసి రెండు రోజుల నుంచి పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తా ఉంది, జరుగుతా ఉంది. క్రిస్ క్రిస్ సిటీ రావాలంటే ప్రధానమైనటువంటిది కంటైనర్ టెర్మినల్ ఉంటే వస్తుంది. కంటైనర్ టెర్మినల్ లేకపోతే ఎక్విప్మెంట్ అంతా తీసుకొచ్చేదానికి కానీ ఎగుమతులు దిగుమతులకు కానీ అటువంటి వచ్చే అవకాశం లేదు. అందుకనే నేను ఈ సందర్భంగా నిన్న కేంద్ర మంత్రిమండలి నిర్ణయాల్లో కానీ తర్వాత రాష్ట్ర మంత్రిమండలి నిర్ణయాల్లో కానీ క్రిస్ సిటీకి సంబంధించిన నిధులు కేటాయింపులు కానీ అనుమతులు కానీ ఇటువంటిది ఎక్కడ చర్చ నడవలా. అంటే ఏమని దాని అర్థం, క్రిస్ సిటీ వచ్చేదానికి అవకాశం లేదన్నట్టుగా రెండు రోజులు ఓర్వకల్లు కర్నూలు జిల్లాలోనూ కడప జిల్లాలోనూ వాటికి సంబంధించి రెండు వేల కోట్లు రెండు వేల ఐదు వందల కోట్లు నిధులు మంజూరు చేస్తాను, మీరు పనులు ప్రారంభించండి అని వచ్చింది తప్ప క్రిస్ సిటీకి సంబంధించిన నిధులు కేటాయింపులు దాని పనులు వీటికి సంబంధించి రాలా. కాబట్టి కంటైనర్ టెర్మినల్లో మన నెల్లూరు జిల్లా అభివృద్ధికి సంబంధించి వెనక పట్టుబడేదానికి కంటైనర్ టెర్మినల్ మూసివేత అనేది దోహదపడతా ఉంది. ఇప్పటికైనా మన ప్రతి ప్రజాప్రతినిధులందరూ కదిలి దాని యొక్క స్థితిగతుల మీద వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పారు, ఏమైనా నేను తీసుకొచ్చి దాన్ని నిర్వహిస్తానని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు వరకు దాని మీద చర్యలకు సంబంధించి ఏదో నేను అసెంబ్లీలో మాట్లాడేశాను అయిపోయింది అన్నట్టుగా భావిస్తున్నారేమో, కాదు, కంటైనర్ టెర్మినల్ ని మళ్ళీ తిరిగి ప్రారంభించేదానికి మీరు చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతూ లేటెస్ట్ గా జరిగిన డెవలప్మెంట్స్ ని కూడా పరిగణలోకి తీసుకోవాలని కోరుతా ఉన్నాం. Gogula Srinivasulu, C I T U Krishnapatnam industrial cluster కార్యదర్శి.